అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఈరోజు మన రాష్ట్రంలో సిట్టు పరిస్థితి ఎలా ఉందయ్యా అంటే కుడితిలో పడిన ఎలికి సామెతలాగా ఉంది. చంద్రబాబు గారి మాటలు నమ్మి, ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి, ఎల్లో మీడియాని నమ్మి, వీళ్ళ దగ్గర అధికారం ఉంది మేనేజ్ చేస్తారులే, వ్యవస్థలను మేనేజ్ చేస్తారు, మీడియా ఉంది ప్రజల్ని నమ్మించగలుగుతారు, మనకేం ఇబ్బంది లేదు, ప్రభుత్వం ఉంది, వాళ్ళకి మన మనకు వాళ్ళు భరోసా ఇచ్చారు, మనల్ని కాపాడతారు, మన పోస్టింగ్కి ఏం ఇబ్బంది లేదు అని చెప్పి ఈ సిట్ అధికారులు ఈ ప్రభుత్వాన్ని ఎల్లో మీడియా నమ్మి బొక్క బోర్లుగా పడింది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. సిట్ అధికారులు ఒకచోట పదకొండు కోట్లు పట్టుకున్నాను వాళ్ళే చెప్తారు. ఆ పదకొండు కోట్లని కోర్టుకి సమాచారం ఇవ్వకుండా, కోర్టు పర్మిషన్ లేకుండానే అడావుడిగా తీసుకొని వెళ్ళి మాచవరం ఎస్బీఐ బ్యాంకులో డిపాజిట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. డిపాజిట్ చేశారు కూడా. ఒక్కసారిగా బాంబు పేల్చినట్టుగా కెసిరెడ్డి గారు జడ్జి గారి దగ్గరికి పోయి, ఆ డబ్బులు నాకు సంబంధం లేదు, వాటి మీద నెంబర్స్ ఉంటాయి, వాటన్నిటిని కూడా వీడియోగ్రఫీ చేసి అసలు ఈ డబ్బు ఎవరిదో తేల్చమని చెప్పి జడ్జి గారి దగ్గర బాంబు పేల్చాడు. జడ్జి గారు కూడా ఇమ్మీడియట్లీగా రెస్పాండ్ అయ్యి అసలు ఆ డబ్బుని ప్రత్యేకంగా ఉంచండి, వీడియోగ్రఫీ చేయండి, దాన్ని అంతటిని పంచనామం చేసి తీసుకొని రమ్మంటే సిట్ అధికారులు జడ్జి గారికి అయ్యా ఇది ఆల్రెడీ డిపాజిట్ చేసామని చెప్పారు. సరే, అట్లయితే ఇమ్మీడియట్లీగా కోర్టు ఏం చేసింది, ఎస్బీఐ బ్యాంకుకు కూడా ఆర్డర్స్ ఇచ్చింది, ఆ డబ్బులను మిగతా డబ్బులతో కలపొద్దు, వాటిని ప్రత్యేకంగా ఉంచండి, వాటిని వీడియోగ్రఫీ చేయాలని చెప్పి చెప్తే ఇంతవరకు బ్యాంకు నుంచి ఎటువంటి సమాచారం కోర్టుకు లేదు. సిట్ అధికారి అయితే అసలు అబ్స్కాండ్. అరే నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి, చంద్రబాబు గారిని నమ్మి, ఈ ఎల్లో మీడియాని నమ్మి అనవసరంగా నేను బొక్కబార్లుగా కింద పడ్డాను, ప్రజల ముందు నేను దోషిగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది, ప్రజలకి వ్యవస్థల మీద నమ్మకం కలిగించవలసినటువంటి నేనే అనవసరంగా వీళ్ళ మాటలు విని తప్పు చేశానని చెప్పి సన్నిహితుల దగ్గర తను వాపోతున్నాడని చెప్పి సమాచారం. ఇప్పుడు సిట్ అధికారి అబ్స్కాండ్. ఈ రోజైతే అసలు ఆఫీసులు కూడా రాలేదు. ఒక చోట ముప్పై ఐదు కోట్లు డబ్బులు పట్టుకున్నాము, గది నిండా డబ్బులే అని చెప్పారు. అవి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడు వెంకటేష్ నాయుడు అని చెప్పారు. అసలు తీరా వెంకటేష్ నాయుడు చరిత్ర చూస్తే చంద్రబాబు గారితో సన్నిహితంగా ఉన్న ఫొటోస్, నారా లోకేష్ గారితో సన్నిహితంగా ఉన్న ఫొటోస్, బాలకృష్ణతో సన్నిహితంగా ఉన్న ఫొటోస్, ఇంకా కేంద్ర మంత్రులు పెమ్మసానితో సన్నిహితంగా ఉన్న ఫొటోస్, రామ్మోహన్ నాయుడు గారితో సన్నిహితంగా ఉన్న ఫొటోస్, రామ్మోహన్ నాయుడు, బండారు దత్తాత్రేయ గారు, వెంకటేష్ నాయుడు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ సన్నిహితంగా ఉన్న ఫొటోసు, ఇంకా టీడీపీలో ముఖ్యమైన నాయకులు ఎందరితో సన్నిహితంగా తాను దిగినటువంటి ఫొటోస్. పూర్తిగా ఇతను టీడీపీ మనిషి అనేటువంటిది ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైంది. అరే అరే దీంట్లో కూడా పొరపాటు చేశామని చెప్పి ఇప్పుడు దీన్ని ఎలా కవర్ చేసుకోవాలని చెప్పి మళ్ళా పిట్టకథలు అల్లేటువంటి ప్రయత్నం ఎల్లో మీడియా. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం ఉండాలి. ఆ వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోయిన రోజు ప్రజాస్వామ్యము కూని అయ్యేటువంటి పరిస్థితులు వస్తాయి. అసలు ప్రజాస్వామ్యము తలదించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఇక్కడ నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వాలు అనేవి ఉంటాయి, పోతాయి, వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. కానీ వ్యవస్థలు అనేవి ప్రజాస్వామ్యం ఉన్నంత వరకు వ్యవస్థలు ప్రభుత్వాలకు సంబంధం లేకుండా ప్రభుత్వాలకు అతీతంగా అతీతంగా ఉండేటువంటివి ఈ వ్యవస్థలు. ఈ వ్యవస్థల మీద ప్రజలకు పూర్తిగా నమ్మకం ఉండాలి. కానీ అలాంటి వ్యవస్థల్లో పనిచేసేటువంటి వ్యక్తులు ఈ విధంగా ఏదో సామెత చెప్పినట్టుగా వీళ్ళే ఆ యొక్క వ్యవస్థలను కూనీ చేసే చేసేటువంటి పరిస్థితికి వస్తే ప్రజలకి ఇంకా ప్రజాస్వామ్య వ్యవస్థ మీద ఏమన్నా నమ్మకం ఉంటుందా? ఈ చంద్రబాబు నాయుడు గారు నాకు నాకు నలభై సంవత్సరాలు రాజకీయ హిస్టరీ ఉందని చెప్తా ఉంటాడు. లేకపోతే నేను మోస్ట్ సీనియర్ ఎక్స్పీరియన్స్ పొలిటీషియన్ అని అంటా ఉంటాడు. నేను నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని చెప్తా ఉంటాడు. అయ్యా, వ్యవస్థలను కాపాడవలసినటువంటి నువ్వే ఈ వ్యవస్థలను నువ్వు కూనీ చేస్తా ఉంటే, ఇన్ని ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకొని, నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఈ విధంగా ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావంటే ఖచ్చితంగా దీని యొక్క ప్రతిఫలం అనేది ఖచ్చితంగా భవిష్యత్తులో అనుభవించక తప్పదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.